హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం నోట్లో వేసుకోగానే కరిగిపోతూ మళ్ళీ మళ్ళీ తినాలనిపించే ఈ పల్లి మిఠాయిని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనం ఈ పల్లి మిఠాయి తయారు చేసుకోవడానికి స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక కప్పు పల్లీలని తీసుకోవాలండి. ఇప్పుడు ఈ పల్లీలని స్టవ్ని సిమ్లో పెట్టుకొని బాగా వేగేలా మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా వేయించుకోవాలి. అప్పుడే ఈ స్వీట్కి టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఫ్రెండ్స్, ఈ పల్లీలలో చాలా ప్రోటీన్స్ ఉంటాయండి. మామూలుగా మనం బాదం, కాజు, పిస్తా వీటిలోనే ఎక్కువ ప్రోటీన్స్ ఉంటాయని అనుకుంటాం, కానీ ఈ పల్లీలలో కూడా చాలా ప్రోటీన్స్ ఉంటాయండి. ఇవి తినడం వలన మన హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు మనం ఈ పల్లీలని ఇలా సిమ్లోనే పెట్టుకొని ఒక ఐదు నుండి పది నిమిషాల పాటు బాగా వేయించుకోవాలి. చూసారుగా, ఇలా ఈ పల్లీల కలర్ చేంజ్ అయ్యే వరకు ఇలా కలుపుతూ వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నాక ఈ పల్లీలని పక్కన పెట్టుకోవాలి చల్లారే వరకు. కాస్త చల్లారనివ్వాలి. అప్పుడే మనకి ఇప్పుడు ఇందులోనే ఒక రెండు టీ స్పూన్ల నువ్వులను వేసుకొని ఒక నిమిషం పాటు కలుపుకోండి. ఆల్రెడీ మనకి ఈ మూకుడు అనేది వేడిగా ఉంది కాబట్టి వెంటనే స్టవ్ ఆఫ్ చేయండి, లేకపోతే ఆ నువ్వులు అనేవి మాడిపోతాయి. చూసారుగా, అప్పుడే వేగిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వీటిని కూడా వేరే బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు మనం ఒక కప్పు డేట్స్ని తీసుకోవాలండి. అదండి లయన్ డేట్స్ అంటారు కదా, అవి ఇలా లోపల గింజలు తీసేసి ఇలా ఒక కప్పు డేట్స్ని తీసుకోవాలి. ఈ డేట్స్లో కూడా ఐరన్ ఎక్కువగా ఉంటుందండి. ఇవి తినడం వల్ల కూడా మన హెల్త్కి చాలా మంచిది. మనం షుగర్కి బదులుగా ఈ డేట్స్ని వాడడం చాలా మంచిదండి. నేనైతే బెల్లంనైనా ఈ డేట్స్నైనా వాడతాను. చూసారుగా ఫ్రెండ్స్, పల్లీలని చల్లారాక వాటిని కొంచెం నల్ల కొట్టి ఇలా పై పొట్టు తీసేయండి. చూసారుగా, నేను ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను మనం వేయించుకున్న పల్లీలని. ఇప్పుడు ఈ పల్లీలని ఒక మిక్సీ జార్ తీసుకోండి. అందులోకి మనం రెడీ చేసుకున్న ఈ పల్లీలని వేసుకోండి.
ఈ పల్లీలని వేసుకున్నాక కొంచెం బరకగా ఈ పల్లీలని గ్రైండ్ చేసుకోండి, మరీ మెత్తగా కానివ్వకండి. చూసారుగా, కొంచెం ఇలా బరకగా చేసుకోండి. మరీ మెత్తగా అయితే ముద్ద కట్టేస్తుంది కాబట్టి కొంచెం బరకగా అయినా పర్లేదు. ఇప్పుడు ఇందులోకి మనం గింజలు తీసి పెట్టుకున్న డేట్స్ ఉన్నాయి కదండి, వాటిని వేసుకోవాలి. వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా. ఫ్రెండ్స్, మీరు ఇలా వీటిని గ్రైండ్ చేసేటప్పుడు ఈ పల్లీలలో ఆయిల్ ఉంటుంది కదా, దాని వలన ఇది ముద్ద కట్టేస్తూ ఉంటుంది. కాబట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూసారుగా, ఇలా మెత్తగా ముద్దకొచ్చేలా గ్రైండ్ చేసుకోండి. మీకు వీలైనంత స్మూత్గా వచ్చేలా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఈ గ్రైండ్ చేసుకున్న ఈ పల్లీ దాన్ని ఒక బౌల్లో తీసుకోండి. తీసుకొని వీటిని చిన్న చిన్న బాల్స్లా చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, మనం ఇందులో పాలు నెయ్యి ఎలాంటివి వేయకపోయినా కూడా ఈ పల్లీలో ఉన్న ఆయిల్ అయినా ఈ డేట్స్ వలనైనా చూడండి ఎంత స్మూత్గా వచ్చిందో. మనకి ఇలా బాల్స్ చేస్తుంటే కూడా చేతిలోకి ఏదో నెయ్యి రాసినట్టు ఆయిల్ ఆయిల్గా కనబడుతుంది కదా. ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసి పక్కన పెట్టుకోండి. ఫ్రెండ్స్, ఇవి తప్పకుండా ఈ స్వీట్ అనేది మీరు ట్రై చేయండి, మన హెల్త్కి మంచిది, అలాగే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టేస్ట్ ఎలా ఉందో కూడా నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ వీటన్నింటిని ఇలా బాల్స్లా చేసుకున్నాం కదా, ఇప్పుడు వీటిని మీకు నచ్చిన షేప్లో చేసుకోండి. నేనైతే ఇలా బాదుషా స్టైల్లో ఒత్తుకుంటున్నాను, మీరైతే మీకు నచ్చిన షేప్స్లో చేసుకోండి. ఈ స్వీట్స్ని అయితే పిల్లలు చాలా ఇష్టపడతారండి. మామూలుగా కొంతమంది డేట్స్ తినమన్నా పల్లీలు తినమన్నా డైరెక్ట్గా తినరు కదా, ఇలా చేసి పెడితే ఈవినింగ్ స్నాక్స్ లాగైనా తినడానికి టేస్టీగా కూడా ఉంటాయి. చూసారుగా, ఇలా మనకు నచ్చిన షేప్లో చేసుకోవాలి. ఫ్రెండ్స్, మనం ఎంత ఎక్కువ హెల్దీ కావాలని అనుకుంటే అంత హెల్దీ ఫుడ్ తీసుకుంటాం కదా, ఆ హెల్దీ ఫుడ్ ఏదో ఇలా టేస్టీగా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇంకొక ప్లేట్ తీసుకొని అందులో మనం ముందుగా వేయించుకున్నాం కదా నువ్వులని, వాటిని ఇలా చల్లుకోండి. ఇలా ప్లేట్ అంతటా అయ్యేలా చల్లుకోవాలి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న ఈ పల్లి మిఠాయిలని ఈ నువ్వులతో అద్దుకోవాలండి. ఇలా చేయడం వలన మనకి ఇది తింటుంటే కొంచెం క్రిస్పీగా తగులుతూ ఆ నువ్వుల టేస్ట్, పల్లీల టేస్ట్ అనేది మనకి చాలా బాగుంటుందండి. అందుకే ఒకసారి మనం రెడీ చేసుకున్న ఈ పల్లి స్వీట్ని ఈ నువ్వులతో బాగా కలిసేలా అన్నింటినీ ఇలానే స్ప్రెడ్ చేసుకోండి ఈవెన్గా. అలాగే మీకు కావాలనుకుంటే ఈ నువ్వులకు బదులు కొబ్బరిని కూడా వాడుకోవచ్చు. అంతే ఫ్రెండ్స్, చూసారుగా చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చండి ఈ పల్లి మిఠాయిని. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. సో ఫ్రెండ్స్ అంతేనండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు, అలాగే హెల్దీ అండ్ టేస్టీ కూడా. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.